నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్నలతో గారెలండి. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నూనె కూడా అస్సలు పీల్చవు. ఒకసారి ఈ విధంగా చేసుకోండి. జొన్నలతో చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, షుగర్ పేషెంట్స్ కూడా మంచిది. ఎన్నైనా తినేయొచ్చండి. దీనికోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు వరకు మినపగుండ్లను తీసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు జొన్నలను తీసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్నలను తీసుకున్నాను, ఏ జొన్నలైనా తీసుకోవచ్చండి. వీటిని ముందుగా శుభ్రంగా కడిగేసేయాలి. 2-3 వంపులు పెట్టుకున్న తర్వాత వీటిలో ఫ్రెష్ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక 6 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. కనీసం 5 గంటలైనా నానబెట్టుకోవాలండి. మామూలుగా అయితే మనం మినపప్పుని 3 గంటలు నానబెట్టుకుంటాం కదా, జొన్నలు వేసాం కాబట్టి ఒక 5 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా నానిన తర్వాత గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. నీళ్ళు అస్సలు పోయొద్దండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకోవాలి, ఎక్కువ మాత్రం అస్సలు పోయొద్దు. మనకి మామూలు వడకి ఎలా గట్టిగా రుబ్బుకుంటామో అలానే రుబ్బుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసుకుంటున్నాను, సరిగ్గా కలుస్తుంది ఇందులోనే వేసుకుంటే. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిని అవసరమైనంత ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి మళ్ళీ వేసుకోవక్కర్లేదు. అలాగే సోడా ఉప్పు అలాంటివి కూడా ఏమీ వేసుకోవక్కర్లేదండి, చక్కగా వస్తాయి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేతిని ఒకసారి నీళ్ళల్లో తడుపుకొని కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని గారెల్లాగా చేసుకోవాలి. చేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకునే ప్రతిసారి కూడా చేతిని ఒకసారి నీళ్ళల్లో తడుపుకోవాలి. కళాయికి పట్టినన్ని వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు మినపగుండ్లతోనే కాదండి, పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు వీటిని. ఇలా రుబ్బుకున్న పిండితోనే ఇడ్లీలు ఇంకా దోశలు కూడా వేసుకోవచ్చండి. గారెలు చూశారు కదా ఎంత బాగా వచ్చాయో. వీటిని చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిని అల్లం చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.